మీడియా మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా గతంలో మొన్న 2 రోజుల క్రితం ఢిల్లీలో జరిగినటువంటి ఏదైతే తాల్కా టోరా అనే స్టేడియంలో రాహుల్ గాంధీ గారు మాట్లాడడం జరిగింది. షార్ట్కట్లో చెప్పాలంటే రాహుల్ గాంధీ గారు బడుగు బలహీన వర్గాల గురించి చాలా గొప్పగా మాట్లాడారు. అందులో తెలంగాణ రాష్ట్రం ప్రప్రథమంగా ఏదైతే బీసీల కులగణన చేసిందో దాన్ని ప్రశంసిస్తూ, మరి ఇది చాలా బాగుంది, గతంలోనే చేస్తే ఇంకా బాగుండేది, మనం చాలా లేట్ చేసినాం అని చాలా ఉత్సాహవంతంగా చెప్పడం జరిగింది. కాబట్టి నేనేమంటున్నా అంటే ఈరోజు మన జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో నేను మాట్లాడతా. జూబ్లీ హిల్స్లో 6 డివిజన్లు. జూబ్లీ హిల్స్ అంటేనే ఏదో సంపన్నమైనటువంటి ఒక గొప్ప ధనికులు ఉండేటువంటి నియోజకవర్గం అని అందరూ అనుకుంటున్నారు. కానీ చాలామందికి తక్కువ తెలుసు, ఇది చాలా స్లమ్స్ ఉన్నాయి ఈ ఏరియాలో, బీసీలు ఎక్కువ ఉన్నారు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు అధికంగా ఉన్నారు ఇక్కడ. చాలా వరకు ఏదైతే ఈ 6 డివిజన్లు ఉన్నాయో ఈ 6 డివిజన్లల్లో బోరబండ, రహమత్ నగర్, ఎర్రగడ్డ, యూసుఫ్గూడ, షేక్పేట్, ఒక్క వెంగళరావు నగర్లో ఏదో కొంత భాగం మాత్రం కొద్దిగా సంపన్నులు ఉన్నారు. కానీ మిగతా వాళ్ళంతా ఇక్కడ సాయిబాబా టెంపుల్ పక్కకు, ఆ మసీద్ గడ్డ, జవహర్ నగర్ ఈ ఏరియా అంతా కూడా చాలా బలహీన వర్గాల ప్రజలు ఉన్నారు. మైనార్టీలు ఉన్నారు, ముస్లిం సోదరులు ఉన్నారు, బడుగు బలహీన వర్గాలు బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు. అయితే విషయం ఏంటంటే ఈ నియోజకవర్గం మీద చాలామంది ఆశపడుతున్నారు, ఇక్కడ ఏదో మేము సాధిస్తాం, ఇక్కడ ఏదో మేము చేస్తామంటే. బోరబండ అనే డివిజన్లో నిరుపేదలు అంటే అట్లాంటి డివిజన్లు, అట్లాంటి పేదరికం, తాపీ మేస్త్రీలు, ఎలక్ట్రీషియన్స్, ముఖ్యంగా మేస్త్రీలు చాలామంది, ఇట్లాంటి డివిజన్ బోరబండ డివిజన్. అట్లనే రహమత్ నగర్ కూడా అంతే, అన్ని డివిజన్లు అట్లే ఉన్నాయి. దయచేసి దీన్ని ఎవరన్నా పెద్దవాళ్ళు ఏం అర్థం చేసుకోవాలని అంటే, ఇది స్లమ్ డివిజన్స్ ఉన్నాయి, బలహీన వర్గాల డివిజన్స్ ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఇది జూబ్లీ హిల్స్ అంటే ఏదో ఉంది, దీంట్లో మాయాజాలం ఉంది. జూబ్లీ హిల్స్లో ఉండే ఇల్లు ఒక్కటి కూడా ఇది జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి రాదు. మరి ఎటు అంటే ఖైరతాబాద్ పోతాయి. జూబ్లీహిల్స్లో ఉండే ఇండ్లన్నీ కూడా ఖైరతాబాద్ నియోజకవర్గానికి పోతాయి. కాబట్టి నేనేమంటున్నా అంటే ఈ మీడియా ద్వారా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు నా రిక్వెస్ట్ ఏందనంటే, మనకు ఒక అవకాశం వచ్చింది. ఇప్పుడు బలహీన వర్గాలు 42% ఉన్నాయి. వాళ్ళకు విద్య, ఉద్యోగ, రాజకీయాలలో కూడా స్థానం కల్పించాలా, రిజర్వేషన్లు కల్పించాలని ప్రభుత్వం ఒక మంచి ఆలోచన కొద్దీ ముఖ్యమంత్రి గారు, చీఫ్ మినిస్టర్ గారు మన రేవంత్ అన్న ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ఈరోజు ఆల్ ఇండియా లెవెల్లో వెళ్ళిపోయింది. కాబట్టి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు ఈసారి మనమంతా ఒకటి కావాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరం మనం ఒకటైతే, మన వర్గాలు ఒకటై, కాంగ్రెస్ పార్టీ కూడా ఈసారి ఇక్కడ బీసీలకే టికెట్ ఇవ్వాలని నిర్ణయించుకుంది. బీసీలకే ఇస్తుంది. బీసీలు ఇక్కడ గెలుస్తారు. అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈ నియోజకవర్గంలో బంపర్ మెజార్టీ తోటి ఈ బడుగు బలహీన వర్గాల వారికి టికెట్ కేటాయిస్తే నియోజకవర్గంలో గెలిచి మంచి మెజార్టీతోటి గెలిచి ఈ జూబ్లీహిల్స్ సీట్ను మరి ఈ గెలుపొందిన సర్టిఫికెట్ను తీసుకుపోయి సీఎం గారి చేతిలో పెడతాం. మీరు కూడా ఒకసారి ఆలోచన చేయవలసిందిగా అందరికి కూడా ఈరోజు నేను అడుగుతున్నా, నాకు జూబ్లీహిల్స్ నుంచి టికెట్ ఇవ్వండి, నేను గెలిచి వస్తా, నాకు ఆ ధైర్యం ఉంది, నాకు ఆ బలం ఉంది, ప్రజల్లో నాకు 1000 ఏనుగులకు ఎంత బలం ఉంటుందో అంత బలం ఉంది నాకు. ఎందుకు నేను వన్ టైం కార్పొరేటర్ చేసిన, నా కుమారుడు వన్ టైం కార్పొరేటర్ చేసిండు. ఈ కాన్స్టిట్యున్సీలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసిన, అందులో మెజారిటీ ప్రజలు, నేను 20, 25 సంవత్సరాల క్రితమే న్యూ ఇయర్ క్యాలెండర్స్ ఒక 10,000 ఈ నియోజకవర్గంలో 10 నుంచి 15,000 క్యాలెండర్స్ కొట్టించి దాని మీద నా ఫోటోలు పెట్టి దాన్ని ఫోన్ నంబర్ ఇచ్చేది, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా చెప్పండి, నేను అర్ధరాత్రికైనా కానీ స్పందిస్తా అని చెప్పేసి. అలాంటి కష్టపడి కష్టంలో మునిగి తేలిన వ్యక్తులం మేము. నియోజకవర్గం నుంచి మంచి పేరుంది. ఎక్కడ కూడా మేము తెలిసి, నాకు తెలిసి నేను ద్రోహం చేయలే ఎవరికి, నాకు తెలిసి నేను ఎవరికి అన్యాయం చేయలే, నాకు తెలిసి నేను ఎవరి దగ్గర రూపాయి తీసుకోలే. మేము క్లీన్ చిట్.